మిత్రులకు నమస్కారములు మరియు నూతన సంవత్సర అడ్వాన్స్ శుభాకాంక్షలు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలపైన అక్రమ కేసులు ఎలా బలాయించాలని చెప్పి వాళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా ప్రతి వాడ ప్రతి గ్రామంలో బర్త్డేలు ఘనంగా జరిపించారని చెప్పి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారని చెప్పి ఒక రిపోర్ట్ తీసుకొని వీళ్ళు ఎట్లన్నా భయభ్రాంతులు చేయాలని చెప్పి ప్లాన్ చేశారు. మన కార్యకర్తలు ఉత్సాహంతో అక్కడక్కడ పొట్టేళ్ళు తీసుకొని విందులు చేసుకొని, మామూలు కామన్గా ప్రతి ఒక్కరూ ముస్లిమ్స్ గార్మీ చేసినా పొట్టేళ్ళు తీసుకొని విందు చేసుకుంటారు. మనం అమ్మవారిని చేసినా కూడా పల్లెల్లో పొట్టేళ్ళని సమర్పిస్తాము. అది ఆనవాయితీ హిందూ సాంప్రదాయంలో అమ్మవారికి పొట్టేళ్ళు సమర్పించడము. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి కూడా పొట్టేళ్ళు సమర్పించి వాళ్ళు అన్నం విందు చేసుకోవడం జరిగింది. దీనికి ఎక్కడెక్కడ మనల్ని పొట్టేళ్ళు కోసుకున్నారని తెలిసి అక్రమ కేసులు బనాయించారు. ఏమంటే ఆర్మ్స్ యాక్ట్ అంటే, ఆర్మ్స్ యాక్ట్ అంటే వెపన్స్ ఉండాలా, పెద్ద పెద్ద వెపన్స్. ఏం వెపన్స్లో చిన్న మచ్చకత్తులు కొడివెనలు పెట్టి ఆర్మ్స్ యాక్ట్ పెట్టారు. అలాగే జంతు బలి అంట. జంతు బలి ఎలా వస్తుంది? ఇప్పుడు దేవర్లు అని చేస్తున్నారు. జంతు బలి అనే సమస్య రాదు దాంట్లో. జంతు బలి కేసులు పెట్టారు. ఇంకా జరగాలంటే మన జిల్లాలో వాళ్ళు ప్రధానంగా కేసులు పెట్టి వచ్చే స్థానిక ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు పోటీ చేయకుండా, ఎలక్షన్లో ఏజెంట్లు పోటీ చేయకుండా క్రిమినల్ కేసులు పెట్టి బైండోవర్ పేరు మీద ఎలక్షన్ ముందు వారం ముందు వాళ్ళందరినీ కస్టడీ తీసుకోవాలని చెప్పి ప్లాన్తో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. ఇక్కడ వైఎస్ఆర్ కార్యకర్తలు ఎన్ని కేసులు పెట్టినా భయపడరు, భయపడదు లేదు. ప్రధానంగా మన లెజెండ్ అనే సినిమా రిలీజ్ అయింది. లెజెండ్ సినిమాకి ప్రతి థియేటర్ దగ్గర పొట్టేళ్ళు బహిరంగంగా పెద్ద పెద్ద కొడవేలతో వేట కొడవలతో నరుకుతారు. ఇది పోలీసు వారికి కనపడలేదా? ఎందుకు వాళ్ళపైన మీరు కేసు పెట్టలేదు తెలుగుదేశం పార్టీ వైపైన? ధర్మవరంలో కూటమి లీడర్లను ఊరేగింపు చేస్తూ నడి రోడ్డు మీద వేట కొడవేలతో రెండు పొట్టేళ్ళు బలిస్తారు. మరి అక్కడెందుకు మీరు కేసు బనాయించలేదు? వైఎస్ఆర్ కార్యకర్తలు చిన్న పొట్టెల్లి ఒక ఒక కోపించుకొని భోంచేస్తేనే మీరు కేసులు పెడుతున్నారు. ఇదేం పద్ధతిని పోలీసుల వారిని మీ ద్వారా నేను అడుగుతున్నాను. అలాగే ధర్మవరం పరిస్థితి, ధర్మవరంలో బహిరంగంగా అసలు పొట్టేళ్ళు నరుకుతా అంటే గినా అక్కడ లీడర్లు అందరూ ఉన్నారు, మినిస్టర్ ఉన్నారు, తర్వాత ఇన్ఛార్జ్ తెలుగుదేశం లీడర్లు ఉన్నారు, బహిరంగ నరుకుతారు, వాళ్ళ మీద కేసు పెట్టరు. ఇదే మీ పద్ధతి. అలాగే నిన్న మొన్నటి మొన్న రోజు ఒక కార్పొరేటర్ని కార్పొరేటర్ని అన్యాయంగా కేసులు ఇరికించారు. ఏమంటే తెలుగుదేశం పార్టీ దిమ్మ పగలగొడేటప్పుడు చూస్తున్నాడని. ఆయన చూస్తున్నాడు, ఆయన పగలగొట్టమని చెప్పలే. దావంటి పోతూ రోడ్డుకి డ్రైనేజ్కి అడ్డంగా ఉన్న ఒక దిమ్మని కాంట్రాక్టర్, తెలుగుదేశం కాంట్రాక్టరే దాన్ని తొలగిస్తా అంటే మన కార్పొరేటర్ కొడుకు బైక్లో పోతూ చూస్తా అంటాడు అంతే. ఆయన అక్కడ చూసి ఆయన మీద పోయి బంధిస్తే మనల్ని ఒక వంద మంది పోయి ప్రశ్నించారు టూ టౌన్ స్టేషన్ దగ్గర పోయి, ఎందుకంటే మా లీడర్ని పొద్దు నుంచి మీరు కుసిపెట్టుకున్నారని. ఒక సీఐ వచ్చి ఏమరా కొడుకులారా ఇక్కడ కూర్చున్నారని రెచ్చగొట్టాడు సీఐ గారే. రెచ్చగొడితే మనల్ని ఏం సార్ అలా మాట్లాడతావని దానికి మనోళ్ళ మీద ఇరవై మూడు మంది మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు. ఇదేమో అన్యాయం కాదు, ఇది చాలా అన్యాయమైన అక్రమ కేసులు. ఈ ఇరవై మూడు మంది టౌన్లో ముఖ్య లీడర్లు, వార్డుని వార్డులు జిల్లా టౌన్ మెయింటైన్ చేసే లీడర్లు వచ్చే స్థానిక ఎన్నికల్లో ఈ ఊర్లో కార్పొరేషన్ ఎలక్షన్స్లో అక్రమంగా గెలిచాలా, వీళ్ళపైన మనం రౌడీ షీటర్లు ఓపెన్ చేయించడానికి ఈ కేసు నాందని చెప్పి పోలీసు వాళ్ళు కుట్రబన్ని మనల మీద కేసులు పెడతారు. కానీ ఒకటి నేను చెప్తున్నా పోలీసు వారికి, మేము లాయర్లు కూడా రెడీగా ఉన్నాం మీ పైన ప్రైవేట్ కంప్లైంట్స్ చేయడానికి. మీరు అబద్ధం కేసులు పెడితే మేము కూడా, మీరు మా వాళ్ళని కొడుతున్నారు, నూకుతున్నారు, మేము కూడా మీ పైన కేసులు పెట్టి మిమ్మల్ని కోర్టుకు రప్పిస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నా.